రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యిర్మీయా వ్రాసిన గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనము. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరిచేటువంటి దేవుడంట, కృషించిన వారిని అందరినీ కూడా నింపేటువంటి దేవుడంట. మరి ఇంత గొప్ప దేవుడు మనకు ఉండగా మనం దేని విషయంలో భయపడాలి? కాబట్టి నీవు అలసిపోయి ఉన్నావా? దేని విషయంలో కూడా ఇక చాలు, నా వల్ల అవ్వట్లేదు, ప్రయత్నాలు చేసి విసిగిపోయి అలసి సొలసి ఇక నేనేమీ చెయ్యను అని కూర్చున్నావా? దేవుడు ఈరోజు చెప్తున్నాడు కదా, నీవు ఏ ఆశతో అయితే ఆ ప్రయత్నములు చేసి అలసిపోయి అవి ఫలించక నిష్ఫలముగా కూర్చున్నావో, ఎండి ఉన్నటువంటి నీ యొక్క జీవితాన్ని ప్రవాహ జలములుగా ప్రభువు చేస్తాను అని సెలవిస్తున్నాడు. అలసి ఉన్న నీ యొక్క ఆశను తృప్తిపరుస్తాను అని దేవుడు వాక్యం ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. కృషించిన వారిని అందరినీ నింపుతాడంట. కృషించిపోయిన వారిని నింపటం అంటే ఏమిటి? ఎప్పుడు కృషించిపోతావు? ఆత్మలో నీరసించిపోయినప్పుడు, శరీరంలో బలహీనుడు అయిపోయినప్పుడు. ఒక్కొక్కసారి శరీరంలో బలహీనుడైనా నీలో ఆత్మలో విశ్వాసము గనక ఉంటే, ఆత్మలో ధైర్యం గనక ఉంటే కొంచెం ఆశ మిగిలే ఉంటుంది. అయితే నిరాశ ఎప్పుడైతే ఏర్పడిందో, ఎప్పుడైతే కృషించిపోయావో, ఆత్మలో కూడా నీవు మొత్తం ఖాళీ అయిపోయావో, ఫస్ట్ ఆత్మను నింపుతాడంట. నీవు ఎప్పుడైతే కృషించిపోయావో నీలో ఉన్న ఆత్మ తక్కువైపోయింది. దేవుడు నీలో ఆత్మను పెట్టాడు, ఆత్మ పనిచేయట్లే, నీవు దానిని సరిగా ఉపయోగించుకోలేదు. అందునిమిత్తమే శరీరం ఆత్మను అధిగమించేసింది. అలాంటి కృషించిపోయిన ఆత్మను, ఆత్మీయ స్థితిని మొదట ప్రభు లేవనెత్తుతాడు, నింపుతాడు. ఎప్పుడైతే ఆత్మలో బలం పొందుకుంటావో భౌతికంగా కూడా నీవు బలం పొందుకొని గొప్ప కార్యాలు చేయగలుగుతావు. అది ఎప్పుడైనా ప్రభువు ఆత్మస్వరూపి కాబట్టి మన యొక్క ఆత్మను ఆయన నింపుతూనే ఉంటాడు. కాబట్టి ఆయన యొక్క శక్తిని ఆశ్రయిద్దాము, ఆయన యొద్దకు వద్దాము. నీవు చేసిన ప్రార్థనలు నిష్ఫలం కాలేదు. అలసిపోయావు, ప్రార్థించి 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 ఉపవాసం ఉండి కూడా ప్రార్థించావు, ఇంకా జవాబు రావట్లేదని అలసిపోయావు, ఇక ప్రార్థన ఎందుకులే అనుకుంటున్నావు. కాదు సోదరుడా సోదరి, నీ ప్రార్థనలు అంగీకరించి ఉన్నాడు. నీవు అలసిపోతున్నావా? నీ ఆశను తృప్తిపరుస్తున్నాడు. కృషించిపోయి ఉన్నావా? ఆత్మలో చాలా తక్కువైపోయి ఉన్నావా?
దానినంతటినీ కూడా తిరిగి నింపుతాడంట. నీ ఆత్మను అభిషేకంతో నింపి నడిపిస్తాడంట. మరి ఎంత గొప్పగా దేవుడు తన కృపను మనందరి ఎడల చూపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీవు నేను సిద్ధముగా ఉందాము. ఆయన మనలను తృప్తిపరచులాగున, మనలను తన ఆత్మశక్తితో నింపి నడిపించులాగున మనమందరము ఆయన సన్నిధానంలోనే వేచి ఉందాము, కనిపెట్టి ఉందాము. ఆయన అనుగ్రహించే రక్షణను ఊరక నిలుచుండి చూద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం బట్టి వందనాలు. ఇదిగో ప్రతిరోజు కూడా నీ అద్భుతమైనటువంటి వాక్యంతో మమ్మల్ని దర్శిస్తూ, మమ్మల్ని బలపరుస్తూ, ఆత్మలో మమ్మల్ని నాయన లేవనెత్తుచున్న విధానం అంతటిని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఒక దినము నీవిచ్చిన గొప్ప వాక్యమును బట్టి వందనాలు. అవునయ్యా, అనేకలు అలసిపోయి ఉన్నారు తండ్రి, అనేక ప్రయత్నములు చేశారు, భౌతికమైన ఆత్మీయ ప్రయత్నాలు. కొంతమంది సేవలో అలసిపోయి ఉన్నారు, ఇంకా వృద్ధి చెందట్లేదని, ఇంకా నాయన సంఘము విస్తరించట్లేదు, ఆత్మలు రక్షించలేకపోతున్నానని అలసిపోయి ఉన్నారయ్యా కొంతమంది. ఇదిగో ఈ యొక్క భౌతికంగా ఏమీ నేను సాధించలేకపోతున్నా, కుటుంబాన్ని పోషించలేకపోతున్నాను, అలసిపోయాను ఈ జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తూ అని ఉన్నారు. అయ్యా తృప్తిపరచు, ప్రతి ఒక్కరి ఆశను మీరు తృప్తిపరచండి అయ్యా. ఇదిగో తండ్రి, ఎవరైతే ప్రభా మరి నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి ఉన్నారో నాయనా, ఇక మా పని అయిపోయింది అనుకుంటున్నారో, మేమేమీ చేయలేమని కృషించిపోయారు, వారందరినీ కూడా ఆత్మతో అభిషేకించి నూతన శక్తినిచ్చి నూతన యవ్వన బలంతో నింపి వారి కార్యములన్నీ నెరవేరునట్లు కృప చూపించి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోండి. నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.